స్టార్ మాలో ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లుగా అయితే ఈసారి అయితే బిగ్ బాస్ సీజన్ నైన్ వీకెండ్లో అయితే ఫుల్గా ఫైర్లో అయితే నాగమామ కనిపించారు. అయితే మనందరూ అనుకున్నట్లుగానే ఈ వారం ఒక్కొక్కరు గట్టిగా ఇచ్చి పడేశారు. అయితే ఈ వారం మనం ఎవరో ఒకరు రెడ్ కోడ్ ద్వారా బయటకు వెళ్ళిపోతారో అనుకున్నట్లుగానే ఈ వారం అయితే సంజనా గారిని బయటికి పొమ్మను అనడం అయితే జరిగింది నాగమామ. ఇంకా ఒక్కసారిగా అయితే ఇంక వచ్చి రాగానే ఫుల్గా ఫైర్లో అయితే బిగ్ బాస్ స్టేజ్ మీద అడుగుపెట్టి ఒక్కొక్క కంటెస్టెంట్స్తో మాట్లాడుతూ చివరిగా అయితే ఇంకా సంజనా దగ్గరికి రావడం జరిగింది. ఇంకా అక్కడ రీతి అయితే ఒకేసారిగా అయితే కన్నీళ్ళు పెట్టుకుంది. ఇంకా రీతి కోసం సంజనా గారికి అడిగేసరికి అయితే ఇంకా సంజన గారికి అయితే నువ్వు రీతుని ఎందుకు అలాగ అన్నావు అని అడిగేసరికి నాకు అన్కంఫర్టబుల్గా అనిపించింది సార్, వాళ్ళు చేసింది తప్పు అనిపించి నీకు తప్పు అన్నాను సార్ అంతే అంటే నీకు తప్పు అనిపించిందా, అయితే అందరినీ అడుగుతాను ఉండు అంటూ ఇక్కడ ఇమానియాలని, దివ్యాని, కళ్యాణ్ని, తనుజని అందరినీ అడుగుతారు నాగమామ. ఇంకా అందరినీ అడిగినా సరే మాకెవరికి ఏం అనిపించలేదు సార్, అన్కంఫర్టబుల్గా అనేసి ఏమీ లేదు అలాంటిది అంటూ చెప్పడం జరుగుతుంది మిగతా కంటెస్టెంట్స్ అందరూ కూడా. మరి ఎవరికి ఏమి అనిపించలేనప్పుడు నీకు ఒక్కదానికి ఎందుకు అనిపిస్తుంది అంటే నువ్వు చూసే చూపు తేడా ఉంది, అంతేగాని అన్కంఫర్టబుల్గా అని మాత్రం కాదు, నువ్వు చూసిన చూపులోనే తేడా ఉంది కాబట్టి నీకు అనిపించింది. మరి ఇమానియల్ మరి నీకేమనిపించింది నువ్వేనే చెప్తావా అంటే ఇమానియల్ కూడా నాకు అలాంటివి ఏం అనిపించలేదు అను ఇమానియల్ కూడా చెప్తూ ఉంటాడు ఇక్కడ. అయితే మొత్తానికి అయితే బిగ్ బాస్ హౌస్లో ఎవరికి అనిపించలేదు సంజన, నీకు ఒక్కదానికే అనిపించిందా? అయితే అంటే నీకు అనిపించడం కాదు, నీకు అనాలనిపించింది. నువ్వు ప్రతిసారి ఇలాగే అంటున్నావు, ఏదో ఒక కారణం తీసుకొచ్చు, అందుకే నీకు అంతలాగా నీకు అనిపిస్తే బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోవచ్చు, నీ లగేజ్ తీసుకుని Bigg Boss gate gates open చేయండి అంటూ అనేసరికి గేట్స్ కూడా ఓపెన్ అయిపోతాయి. బిగ్ బాస్ వెళ్ళిపోమని చెప్పడం జరిగింది నాగమామ.